సత్తెనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని పదే పదే కూటమి ప్రభుత్వం చేసిన ప్రచారంలో వాస్తవం లేదని, ఎన్డీడీబీ మరియు ఎన్డీడీబీ ఆర్ఐల రిపోర్ట్ల ఆధారంగా స్పష్టంగా ప్రజలకు అర్థమైందని, గత టీడీపీ ప్రభుత్వంలో 276 నుండి 300 రూపాయల లోపే దశల వారీగా నెయ్యి కొనుగోలు చేశారని, వైసీపీ హయాంలో 326 రూపాయలకే నెయ్యి కొనుగోలు చేశామని, వారు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకే ప్రతి నియోజకవర్గంలో తప్పుడు బ్యానర్లు వేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారని అన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా అందరికీ మరియు ఈరోజు ఈ ప్రెస్ మీట్ వచ్చిన వైఎస్ఆర్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, గత సుమారు నెల కాలంగా జరుగుతున్న మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇష్యూస్ మీద, లడ్డు తిరుపతి ప్రసాదం మీద వచ్చిన ఎలిగేషన్స్, దానికి సిబిఐ క్లీన్ చిట్ ఇవ్వడం, అంటే వాళ్ళు మెన్షన్ చేసిన చిట్లో వాళ్ళు టీడీపీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్పినట్టుగా అందులో ఎటువంటి యానిమల్ ఫ్యాట్ కానీ ఏం లేదని చెప్పి ఇచ్చారు. దానికి వాళ్ళు తీసిన యాక్షన్స్ మీద కానీ, అది వాళ్ళు పెట్టిన ఇబ్బందుల మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు. దాని మీద చిన్న ఇన్ఫర్మేషను మనం చూస్తుంటే సిబిఐ క్లియర్గా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి నేషనల్ బోర్డ్, డైరీ బోర్డు, అదే అంటే నేషనల్ ఎన్డీడీబీ బోర్డులో వాళ్ళు మెన్షన్ చేసినట్టు క్లియర్గా ఎక్కడ కానీ ఇందులో ఆ తిరుపతి ప్రసాదంలో ఎక్కడ యానిమల్ ఫ్యాట్ అనేది లేదని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు దానికి మళ్ళీ మార్చి వాళ్ళు ఇన్నిసార్లు చెప్పింది చెప్పింది చెప్పి అన్ని ఛానళ్ళు చూపించింది చూపించింది, మళ్ళీ వాళ్ళు చేసిందంతా ఎలిగేషన్స్ అన్ని తప్పు అవుతాయి, మళ్ళీ దాని మీద అంటే వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుందని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో దాన్ని మార్చి మళ్ళీ ఇప్పుడు అందులో కొన్ని కెమికల్స్ రసాయనాలు కలిపారు, అది ఇది చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశారు. అసలు ఇప్పుడు శాంపుల్ తీసింది ఎప్పుడండి? టీడీపీ హయాంలోనిగా, గవర్నమెంట్ మారిన తర్వాత వచ్చిన దాంట్లోనిగా. అప్పుడు దానికి ఆన్సర్ చేస్తుంది ఎవరు? టీడీపీ గవర్నమెంటే కదా. వాళ్ళు టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో ఒక 4 ట్యాంకర్లని టీటీడీ రిజెక్ట్ చేసి వెనక్కి పంపించే అందులో తీసిన శాంపిల్సే కదా, అప్పుడు తీసిన శాంపిల్స్ కదా అవి. దానికి ఆన్సర్ మరి ఇప్పుడు అందులో రసాయనాలు ఉన్నాయంటే ఆన్సర్ చేస్తుంది ఎవరు? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమేగా.
దీన్ని మరీ ఎంతవరకు తీసుకెళ్లారంటే రాష్ట్రం మొత్తం దాని మీద ఒక బ్యానర్లు వేసి, ప్రతి కాన్స్టిట్యున్సీలో దాని ఫ్లెక్సీలు వేసి, దానికి మళ్ళీ పోలీస్ సెక్యూరిటీ పెడతారు. మనం లాస్ట్ టైం మన ప్రెస్ మీట్ పెట్టిన రోజు సత్తెనపల్లిలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఫ్లెక్సీ తీపించమని చెప్పి అడిగి దాని మీద కంప్లైంట్ ఇచ్చాం. ఇన్ని రోజులైంది, ఇప్పటికీ ఆ ఫ్లెక్సీ అంతే ఉంది. ఇప్పుడు జరుగుతున్న గొడవలన్నీ కారణం ఆ ఫ్లెక్సీ కదా. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అంటే వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు గొడవలు అవ్వాలని. గుంటూరులో రాంబాబు గారు ఇష్యూ తీసుకోండి, అది ఫ్లెక్సీ మీద వచ్చిందే, దానికి అంత రాద్ధాంతం చేశారే, ఆయన్ని ఇప్పటికీ ఇంకా జైల్లో పెట్టి ఇబ్బంది పెడతారు కదా. అది వచ్చింది దేనికోసం? ఆ ఇష్యూ అంతా జరిగింది దేనికోసం? తిరుపతి లడ్డు మీద వాళ్ళు పెట్టిన ఫ్లెక్సీ వల్ల కదా. ఆ ఫ్లెక్సీ ఇప్పటికీ కదిలించలేదు, మళ్ళీ దానికి పోలీస్ సెక్యూరిటీ పెడుతున్నారు. అంటే వీళ్ళు కావాలని డిపార్ట్మెంట్ ద్వారానే వాళ్ళు ఇష్యూ, డిపార్ట్మెంట్ ద్వారానే వాళ్ళు ఎన్ని ఇష్యూస్ చేస్తున్నారు కదా. అంటే డిపార్ట్మెంట్కి ఇది ఉండటం వల్ల గొడవలు అవుతాయని వాళ్ళకి అనిపించట్లేదా? ఈ గొడవలాంటి కారణం ఆ ఫ్లెక్సీ అని వాళ్ళకి అర్థం కావట్లేదా? ఇప్పటికీ ఇంకా ఫ్లెక్సీ తీపోవడానికి కారణం ఏంటో చెప్పట్లేదు. మనం కంప్లైంట్ ఇచ్చొచ్చు కదా, దాని గురించి ఇంతవరకు ఏ విషయం చెప్పలేదు. ఏంటి అసలు ఎందుకు ఏంటి అని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎందుకు తీపించలేకపోయారో చెప్పలేదు మనకి. అవి వదిలేసి మా వైఎస్ఆర్సీపీ మన కాన్స్టిట్యున్సీ మహిళా వింగ్ ప్రెసిడెంట్ ఒక ఎస్సీ మహిళ స్వాతి గారిని ఆమె ఏదో పోస్ట్ పెట్టారని.
అందరికీ నమస్కారం. నా పేరు స్వాతి, నేను సత్తెనపల్లి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. గత 28వ తారీఖు నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ పెట్టడం వల్ల మొన్న ఫస్ట్ తారీఖు ఎస్సీల మీద నేను పెట్టానని చెప్పేసి నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. బండారు నాగరాజ్ అనే వ్యక్తి నా మీద కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా కట్టడం జరిగింది. నేనైతే ఫేస్బుక్లో ఎక్కడ వల్గర్గా నేనేం పోస్టులు పెట్టలేదండి. నేను ఎవరిని తిట్టలేదు, ఎవరిని కుల ప్రస్తావన చేసి నేను ఎక్కడా మాట్లాడలేదు. నేను కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళనే. సో నేను ఏ విధంగా ఎస్సీలకి సంబంధించి నేనేం పోస్ట్ పెట్టలేదు. అది ఒకటి. నేను అడిగింది ఒకటే, రిపబ్లిక్ డే రోజు జెండా వందనం చేయడానికి మీకు సమయం లేదు, కానీ పుట్టినరోజుల వేడుకల్లో పాల్గొనడానికి సమయం దొరికిందా అని ఒక పోస్టు నేను పెట్టడం జరిగింది. ఆ పోస్టు పెట్టడం వల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని ఉద్దేశపూర్వకంగా మాత్రమే నా మీద కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సత్తెనపల్లి నుంచి మేమందరం రాంబాబు గారికి సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి, ఆ ఇష్యూలో మేము కూడా ఉన్నామని చెప్పేసి ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం, అదేవిధంగా ఇక్కడ సత్తెనపల్లిలో లడ్డు విషయంలో ఫ్లెక్సీ ఒకటి పెట్టారు. ఇదంతా డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఈ కేసులు అనేవి పెడుతున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అనమాట. నేను ఇక్కడ సత్తెనపల్లి ప్రజలకు ఒక్కటే చెప్తున్నానండి, నా ఫేస్బుక్ అకౌంట్ అంతా చెక్ చేసుకోండి. నేను ఎక్కడ ఎవరి మీద వల్గర్గా కనీసం నేను ఒక బూతు తిట్టడం కానీ ఇట్లాంటిది ఏమీ చేయలేదు. అది అయిపోయిన వెంటనే మళ్ళీ 3 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈరోజు సత్తెనపల్లి రూరల్లో ఒక మహిళ చేత, రూరల్ మండలానికి చెందిన ఒక మహిళ చేత నా మీద 107 కేసు కూడా పెట్టించడం జరిగింది. ఈ నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా టీడీపీ కూటమికి సంబంధించిన నాయకులకి కానీ కార్యకర్తలకు కానీ ఒకటే చెప్తున్నాను నేను ఈ మీడియా సమావేశం ద్వారా, నేను ఎవరిని వల్గర్గా మాట్లాడడం కానీ తిట్టడం కానీ నేను ఎక్కడా చేయలేదు. దయచేసి ఒకసారి నా ఫేస్బుక్ అకౌంట్ కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దాన్ని బట్టి నేను ఏం మాట్లాడానో ఏంటనేది నాకు సమాధానం చెప్పాలి. ఒక మహిళను అయ్యండి, నేను ఏదైనా నేను ఒక పోస్ట్ పెట్టాను అనుకోండి, ఒకవేళ నేను తప్పు పెట్టుంటే దానికి మీరు రిటర్న్ సమాధానం చెప్పాలి. కానీ అంతేగాని ఒక మహిళ మీద కేసులు పెట్టి ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇది అందరూ ప్రజలందరూ సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఈరోజు ఈ 2 కేసులు ఏదైతే సత్తెనపల్లి టౌన్లో పెట్టిన కేసు కానీ రూరల్లో పెట్టిన కేసు కానీ రెండిట్లో కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సుధీర్ భార్గవరెడ్డి గారు, అదేవిధంగా మా నాయకులు కార్యకర్తలు నాకు అండగా నిలబడ్డారు. ప్రతి విషయంలో నాకు చాలా సపోర్ట్గా ఉంటున్నారు. అందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.